అండి. ఈరోజు ఇన్స్టాంట్‌గా ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎలాంటి ఫ్రీజింగ్ లేకుండా, డబల్ ఫ్రైయింగ్ ప్రాసెస్ లేకుండా ఈజీగా, ఇన్స్టాంట్‌గా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పీల్ చేసుకున్న పొటాటోస్ ఎడ్జెస్ కట్ చేసి ఇదిగో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన స్లైసెస్‌ని స్టార్చ్ మొత్తం పోయేదాకా వాటర్‌లో బాగా వాష్ చేయాలి. ఒక ప్యాన్‌లో వాటర్ బాయిల్ చేసుకోవాలి. అందులోనే కాస్త సాల్ట్ కూడా వేయాలి. వాటర్ బాయిల్ అయ్యాక పొటాటో స్లైసెస్‌ని అందులో వేసి ఒక త్రీ మినిట్స్ బాయిల్ చేయాలి. అంటే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంటేజ్ ఉడికించాలి. సెవెంటీ పర్సెంటేజ్ బాయిల్ అయిన స్లైసెస్‌ని వెంటనే ఒక నార్మల్ టెంపరేచర్ ఉన్న వాటర్ బౌల్‌లో వేసుకోవాలి. ఒక వన్ టూ మినిట్స్ పాటు ఉండనివ్వాలి. స్లైసెస్ కూల్ అయ్యాక ఒక కాటన్ క్లాత్‌లో వేసి లైట్‌గా తడి పోయేలాగా రబ్ చేసుకోవాలి. క్రిస్పీనెస్ కోసం ఇప్పుడు స్లైసెస్ అన్నీ ఒక ప్లేట్‌లోకి తీసుకొని కొంచెం కార్న్ ఫ్లోర్ వేసి జెంటిల్‌గా మిక్స్ చేయాలి. ఆయిల్ బాగా వేడయ్యాక పొటాటో స్లైసెస్‌ని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. సో ఇదండి french fries recipe. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.